కందుకూరులో ఓ మంచి అల్పాహారశాల సీతమ్మగారి ఉపాహారశాల. రమారమి 35 ఏళ్లుగా నడపబడుతున్న ఈ శాల పట్టణంతో పాటు సమీప గ్రామాల వారికి సుపరిచితం. వచ్చేవారి పట్ల ఆత్మీయంగా ఉండడం, శుచితో రుచికరమైన ఆహారం అందిస్తుండడంతో విశేష గుర్తింపు పొందారు వారు. ఎండుమిరపకాయలతో చేసిన పచ్చడితో ఇడ్లీ, దోశ, బోండా మరియు గారె ఏ పదార్థమైనా నంజుకుని తింటే లభించే కమ్మటి రుచితో సంతృప్తులమవుతాం. కట్టెల పొయ్యి మీద తయారు చేస్తున్నారు కనుక ఆహారంలో సాంప్రదాయ రుచి ఇమిడి ఉంటుంది. నా అనుభూతి మేరకు చెబుతున్నాను. ఇచ్చట తిన్నదరిమిలా ఖచ్చితంగా సదాభిప్రాయం వ్యక్తం చేస్తాం. ప్రస్తుతం మనతో పాటు సీతమ్మ గారు ఉన్నారు. వారే ఇక్కడ అన్ని అల్పాహారాలను అయితే సిద్ధం చేస్తూ ఉంటారు. అమ్మ నమస్కారం, బాగున్నారా?
బాగున్నాం.
చాలా సంతోషం. ఎందుకంటే సుమారుగా 30 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈ 35 ఏళ్ళ నుంచి మీరేనా?
మేమే.
పెద్ద అయిన సహకారం అందిస్తూ ఉంటారు.
ఆయన.
ఇప్పుడు మీ అబ్బాయి,
మా అబ్బాయి, మా అమ్మాయి, మా కోడలు, ఐదుగురం చేస్తాం.
ఆహా, అంతా మీ కుటుంబ సభ్యులే, ఇతరులు ఎవరుండరు.
ఎవరు లేరు.
అయితే మంచి పేరు పొందారమ్మా. కందుకూరులో ఒక మంచి అల్పాహారం ఇంటి తరహాలో తినాలంటే సీతమ్మ గారు అంటారు. అలా పేరు రావడానికి గల కారణం ఏంటి? మీరు ఎలా తయారు చేస్తుంటారు?
మేము కేవలం కల్తీ గిల్తీ ఏమి ఉండదు, స్వచ్ఛంగానే చేస్తా. అది మనిషికి హానికరం జరగదనమాట. అది తిప్పటం కడుపులో అట్లాంటివి ఉండవు అనమాట. అందుకని పల్లెల నుంచి కానీ చుట్టుపక్కల మన ఏరియాకి వస్తుంటారు ఎక్కువగా. అది కాలేజీకి వచ్చినప్పుడల్లా సీతమ్మ చచ్చిపోయిందా ఉందిరా అని అడిగి టిఫిన్ తెప్పించుకుంటాడు.
అవునా? జబర్దస్త్ ఆది గారు. ఆహా.
అట్టా కాలేజీకి వస్తుంటాడు కదా రెండేళ్ళకట్టా, వచ్చినప్పుడు అడిగి ముందు నాకు టిఫిన్ తెచ్చి పెట్టండి అయిపోద్ది అని అంటాడు. ఇక్కడ ఉండి వెళ్ళినాడుగా కాలనీలో అనుభవం, ఎండబడితే అయిపోద్దిరా టిఫిన్ తెచ్చి పెట్టండి ఫ్రెండ్స్కి చెప్పి తెప్పించుకుంటాడు.
అవునవును. ఇక్కడే తెప్పించుకుంటారు.
ఇక్కడే తెప్పించుకుంటాడు. అది
ఇప్పటికీ కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉన్నారు, కారణం ఏంటి?
కట్టెల పొయ్యి, కట్టెలు గ్యాస్ మీద పెద్ద టేస్ట్ ఉండదయ్యా. మాకు అసలు ఇంట్లో కూడా తినటానికి సిద్ధి పెట్టదు. మేము కట్టెల మీదనే చేసుకుంటాం ఎక్కువగా.
అవునా?
ఇంట్లో తినాలన్నా కట్టెల పొయ్యి మీదనే చేసుకుంటాం.
కట్టెల పొయ్యి మీద చేసుకుంటారు.
బొగ్గులు కుంపటి మీద కట్టెల పొయ్యి మీదనే చేసుకుంటాం ఇంట్లో అని.
అట్లయితే రుచిగా ఉంటుందని.
అది.
వినియోగించేటువంటి కారం అది మీరే తయారు చేసుకుంటూ ఉంటారు?
నేనే చేస్తా తయారు.
ఏం కారం అది?
ధనియాల కారం
ధనియాల కారం. కోడిగుడ్డు మీద కూడా అదే అలానే అయ్యప్ప స్వాములకు మీరు ప్రత్యేకంగా తయారు చేస్తారట.
అదే వేస్తా.
ఆ సమయంలో కోడిగుడ్డును వినియోగించరంట.
1.5 నెల వాడినోళ్ళు శబరిమల పోయేదాకా అందరూ మాలలు వేసుకున్న వాళ్ళు అందరూ వెళ్ళేదాకా వాడను కోడిగుడ్డు. అట్ట వాడటం ఎందుకు, దేవుడికి వాళ్ళు మాలలు వేసుకున్నప్పుడు వాడను.
అవును.
వాడకుండా 1.5 నెల కోడిగుడ్డు ఆపేసి ఆయిల్ దోశలు అలాంటివి పోస్తా.
ఇక్కడ గతంలో అనేక ప్రసారాలు మనం చేయడం జరిగింది. ఆ తరుణంలో అనేక మంది తెలిపారన్నమాట, ఉదయాన్నే అల్పాహారం ఎక్కడ బాగుంటుంది అన్న నాకు ఒక సందేహం ఉంటే వాళ్ళు నివృత్తి చేస్తూ పలానా చోట సీతమ్మ గారు నిర్వహణ చేస్తున్నటువంటి సీతమ్మ టిఫిన్ సెంటర్ అని ఇక్కడ కట్టెల పొయ్యి మీద సాంప్రదాయబద్ధంగా అట్లు ఇక వగైరా అల్పాహారం అయితే తయారు చేసి అందిస్తూ ఉంటారట. ఈవేళ అనుమతి తీసుకొని ఈ ప్రసారంతో మీ ముందుకు రావడం ఎంతో సంతోషదాయకం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీనివాసరావు గారు, సీతమ్మ గారి అబ్బాయి. వారిని అడిగి అల్పాహారశాల గురించి వివరాలు తెలుసుకుందాం. అన్న నమస్కారం.
నమస్కారం అన్న.
బాగున్నారా?
బాగున్నాం.
అనుమతి ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న.
ఓకే, thank you అన్న.
సీతమ్మ గారు అమ్మగారా?
మా mother.
ఎక్కడ ఈ చిరునామా ఎక్కడన్నా?
Nancharamma colony 5th line, Seethamma tiffin centre అంటే ఎక్కడైనా ఈ కందుకూరులో ఎవరిని అడిగినా చెప్తారు.
అలానే నేను కూడా తెలుసుకొని రావడం జరిగింది. అంటే కనిగిరికి వెళ్ళే మార్గం ఇది?
Kanigiri road, Mercy school opposite.
Kanigiri. ఉదయాన్నే మన దగ్గర ఏమేమి ఉంటాయి?
Idli, vada, bonda, plain dosa, onion dosa, కారం దోశ, ఎగ్ దోశ.
సాయంత్రం కూడా ఉంటుందా?
ఓన్లీ మార్నింగే.
ఉదయం పూటే. ఏ సమయం నుంచి ఏ సమయం వరకు?
6:30 నుంచి 10:30 దాకా మార్నింగ్.
10:30 వరకు ఉంటుంది. సాదా దోశ ఎంత?
సాదా దోశ జత వచ్చి 25 రూపీస్, రెండు వస్తాయి.
అంటే రెండు వస్తాయి, అట్లు మాదిరిగా ఉంటాయి కదా.
అవును. ఎగ్ దోశ వచ్చి 35, కారం దోశ 30, ఆనియన్ దోశ 45. రెండు ఇడ్లీ వచ్చి 10 రూపాయలు, 3 బోండా 10 రూపాయలు, సింగిల్ వడ వచ్చి 10 రూపాయలు.
ఇప్పటికీ కట్టెల పొయ్యి మీదే చేస్తున్నారు, కారణం ఏంటి?
అవును, ఇంకా అదే ఫేమస్. గ్యాస్ పొయ్యిలు అనేది ఒక బోండాకే. మా ఫాదర్కి కొంచెం హెల్త్ బాగాలేక అది కూడా తీసేసాం. మొన్నటిదాకా కట్టెల పొయ్యి ఇది కూడా. ఇంకా మా ఫాదర్కి కొంచెం ప్రాబ్లం అయ్యేలాగా కట్టెల పొయ్యి తీసేసాం.
మీ నాన్నగారి పేరు?
మా నాన్న పేరు పెరుమాళ్ళు.
పెరుమాళ్ళు గారు.
పెరుమాళ్ళు.
అయితే మీ దగ్గర గుడ్డు దోశ చాలా బాగుంటుందంట.
అది మాత్రం ఎప్పుడూ ఫేమస్సే. ఒక స్వాములు మాల వేసినప్పుడు ఒక 3 మంత్స్ ఆపేస్తాము. అప్పుడు స్వాములు వస్తారు మనకి ఎక్కువ. తర్వాత ఇంక మళ్ళీ కంటిన్యూ చేస్తాం.
అక్కడ కూడా చాలా మంది వేచి ఉన్నారన్న, ధన్యవాదాలు. పోతే ఇక్కడ లభించేటువంటి అల్పాహారం తింటూ ఆ రుచిని మీతో పంచుకుంటాను. అంతిమంగా కందుకూరులో సీతమ్మ గారి అల్పాహారశాలలో లభించి అల్పాహారం తినబోతూ ఉన్నామండి. తమ్ముడు రామకృష్ణతో ఈ ఆహారాన్ని తింటూ మీ ముందుకు వచ్చాను. తమ్ముడు, మీరు ఇంతకు మునుపు తెలిపారు నాకు.
అవునన్నా, చాలా సార్లు తెలిపాను.
మీరు అప్పుడు చెప్పారు కదా, గుర్తుండిపోయింది.
ఆ!
సతీష్ గారిని కూడా అడిగాను, మన ఊర్లో సీతమ్మ గారి దోశలు బాగుంటాయన్నా రండి అని.
హ్మ్. హ్మ్.
తిందాం.
యాహ్! షూర్ అన్న.
అయితే ఇక్కడ బోండా అలానే కోడిగుడ్డు దోశ చాలా బాగుంటుందని ఇక్కడ వారు తెలపడం జరిగింది.
ఆ!
మీకేం ఇష్టం చెప్పాలంటే కళాశాల సమయం నుంచి కూడా మీరు తింటూ ఉన్నారు ఇక్కడ.
యాహ్! It's almost 10 years అన్న. 2009 to 2013 batch ఆ టైం నుంచే తింటున్నాను ఇక్కడ.
తింటున్నారు. ఏ కళాశాల మీరు?
ప్రకాశం ఇంజినీరింగ్ కాలేజ్.
ఓహో, ప్రకాశం.
ఆ! దూబగుంట.
సాధారణంగా మన ప్రాంతంలో ఇక్కడ కూడా కందుకూరులో సాయంత్రం పూటే ఉంటుంది బోండా.
హ్మ్. ఆ!
ఇక్కడ మాత్రం ఉదయాన్నే రుచి చూద్దాం.
ఉదయాన్నే ఉంటుంది. ఆ! షూర్.
ఇలాంటి ఎర్ర పచ్చడి చాలా రోజుల తర్వాత చూస్తూ ఉన్నాను.
హ్మ్.
చండ్రపల్లిలో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చూసేవాడిని.
హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ సుమారుగా ఒక 10 ఏళ్ళ తర్వాత చూస్తూ ఉన్నా.
బేసిక్‌గా మన ఇళ్ళలో చేసుకుంటారన్న ఇలాంటి పచ్చడి.
అవును, ఎర్రమిరగాయలు
హ్మ్. హ్మ్. ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు వేసి కాంబినేషన్ పెట్టి చేస్తారు.
బోండా చాలా బాగుంది.
హ్మ్.
నూనె బాగా ఇంకిన తర్వాత అయితే మనకు అందించడం జరిగింది. లోపల ఉల్లిపాయలు బాగా కరకరలాడుతూ, ఆ కరకరలాడే తత్వానికి తోడు ఇది కూడా బాగా కరకరలాడుతుంది. రెండు కలిసి చాలా బాగుంది బోండా.
అంకులు అంకుల్ బోండాలో స్పెషలిస్ట్ అంకులు.
నేను ఇందాక ఉదయాన్నే, అవునా పెరుమాళ్ గారు
హ్మ్. హ్మ్. చూడండి, ఓన్లీ బోండాలే ఏస్తాడు, ఇంకేం వేయడు. అంకుల్‌కి మాకు ఆత్మీయ బంధం ఉంది. ఇక్కడ టీ షాప్ దగ్గర మార్నింగ్ టైం అట్లా.
ఇప్పుడు కూడా కలుస్తూ ఉంటారా?
మార్నింగ్ ఎవ్రీడే చూస్తుంటాం. 4:30, 5 ఓ క్లాక్‌కి. హ్మ్. అక్కడ టీ షాప్ దగ్గర ఉంటారు. టీ తాగుతారు. మళ్ళొచ్చి యథావిధిగా తన పని తను చేసుకుంటుంటాడు. ఓన్లీ బోండాలే ఏస్తాడు.
ఇడ్లీ రుచి చూద్దాం.
హ్మ్.
మీకు ఇక్కడ ఏం బాగా ఇష్టం?
నాకు మెయిన్ బోండా అన్న.
బోండా.
బోండా, ఎగ్ దోస, చిన్న చిన్న దోస అండ్ ఆయిల్ దోస అని ఇంకోటి ఉంటది. కారం వేసి ఆయిల్ చేసి చేస్తారు. ఆయిల్ దోస.
ఓహో,
చాలా బావుంటది. మెయిన్ చట్నీ అంటే బాగా ఇష్టం అన్న.
పచ్చడి అంటే అన్ని చోట్ల లభించే పచ్చడికి దీనికి వ్యత్యాసం ఉంది.
హ్మ్.
ఇందాక చెప్పాను కదా, ఎండు మిరపకాయలు ఎర్ర మిరపకాయలతో చేశారు ఈ పచ్చడి కనుక ఒక ప్రత్యేకమైన రుచి.
వ్యత్యాసం చాలా ఉంటది. హ్మ్. ఎండుమిరపకాయలు. హ్మ్.
నిత్యం మనం అనేక చోట్ల ఏంటంటే మామూలుగా శనగపప్పు పచ్చిమిరపకాయలతో తయారు చేసే పచ్చడి.
హ్మ్. హ్మ్.
ఈ పచ్చడి అలాదిగా ఉంది కనుక ఒక ప్రత్యేకమైన రుచి.
హ్మ్. ఓన్లీ ఒక చట్నీయే ఉంటది. ఇంకా హడావిడిగా లేకుండా <laughs> హ్మ్.
ఇంతే కావాలి. ఇంకో రకరకాల రుచులు పడ్డాయి అనుకోండి, ఎంతైనా ఎంత బాగున్నా కాస్త ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. ఇలా కాకుండా
బేసిక్‌గా ఏందంటే మన ఇంట్లో లాగే ఉంటదన్న ఇక్కడ మెయిన్.
అవును, ముఖ్యంగా నేను గమనించింది కూడా ఇది.
హ్మ్.
ఇడ్లీ కూడా మృదుత్వంతో చాలా బాగున్నాయి. కాస్తంత వేడి తగ్గిన ఇడ్లీ రుచిగా ఉంటాయి.
హ్మ్.
అంటే తింటున్నప్పుడు పిడసలు కట్టకుండా ఉంటాయి.
చాలా బావుంటది. హ్మ్. స్మూత్‌గా ఎళ్ళిపోద్ది.
మీకు ఇష్టమైన గుడ్డు దోశ కూడా రుచి చూడండి.
హ్మ్. హ్మ్. యాహ్!
బాగుంది దోశ, చాలా పెద్ద దోశ కూడా మీరే చూడొచ్చు.
చాలా పెద్దదన్న, ఒకటి తింటే చాలు.
ఇదేం కారం అయి ఉండొచ్చు బహుశా?
మళ్ళీ ఎండు కారం అన్న, ఎండు మిరపకాయల కారం, ధనియాలు.
అంటే అవునవునవును, ఇక్కడ గమనించవచ్చు ధనియాలు, జీలకర్ర వగైరా కలిపారు.
జీలకర్ర ఇలాంటివి వేసి
కారం కూడా దోశ అంతటికి పట్టుందన్నమాట. ఎక్కడా కూడా ఆ కారం అన్నది లేకుండా అయితే లేదు, మీరే చూడొచ్చు.
ఎగ్గు మొత్తం స్ప్రెడ్ చేస్తారు దాంట్లో.
గుడ్డు బాగా దానికి పట్టించిన తర్వాత ఆ కారాన్ని కూడా అంతే పరిధిలో ఎక్కడ అంటే చప్పదనం అనేది తెలియకుండా
అసలు మంచి స్పైసీ ఉంటుంది.
దోశ అంచులు కరకరలాడుతూ ఉన్నాయి. మధ్య భాగాన
లోపలేమో మెత్తగా ఉంటుంది మళ్ళీ.
చాలా బాగుంది. దోశను బాగా దోరగా కాల్చారు. ఎంతో కొంత గుడ్డు నీచుదనం ఉంటుంది కదా, అది రాకుండా ఉంది.
అసలు ఉండదు.
పోతే ఇంకో విషయం అండి, ఎక్కడైనా కూడా నేను చెప్పేవి రివ్యూలు అయితే కాదు. ఆహారాన్ని గురించి ఎవరు కూడా రివ్యూలు అయితే చెప్పరు, చెప్పకూడదని కూడా నా అనుభూతి మాత్రమే. ఎందుకంటే ఒక ప్రత్యక్ష దైవం ఏంటంటే ఆహారం.
అవును.
దేవుడు మనకు ఊపిరి పోస్తే ఆ ఊపిరి నిలిపేది ఆహారం కనుక గౌరవంగా ఉండాలి. రివ్యూ అయితే కాదు, ఇది నా అనుభూతి. చాలా బాగుంది తమ్ముడు గుడ్డు దోశ.
చాలా బాగుంటుంది అన్న.
కారం కూడా మరింతగా కారం కారంగా లేదు.
మన దగ్గర స్పైసీ ఉంటుంది.
కారపొడి కూడా మేము చేసేదేనయ్యా, బజార్ కాదు.
అమ్మా ఏం కారం అమ్మా ఇది?
మేము తయారు చేస్తేనే మా కాడ కారం.
ఏం కారమా?
ఇది ధనియాలు
ధనియాలు, జీలకర్ర. ఇందాక అన్నావు చూడు తమ్ముడు,
కరివేపాకు.
ఇందాక నువ్వు అన్నావు చూడు అన్న ఇంట్లో ఉన్నట్టుంది, ఇంట్లో విధంగా ఉంది అల్పాహారం అన్నావు కదా, కారణం ఇదే.
అంటే ప్రాబ్లం లేకుండా మనిషికి. హలో.
నేను సమయం లేదు అని కారం కొనుక్కొని తెచ్చుకోవచ్చు, మన ఇంట్లో రుచి తయారు చేసినటువంటి వాటిలో దొరకదు కదా. అందుకని వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఎలా తయారు చేసుకుంటారో అలా అందిస్తూ మంచి ప్రసిద్ధి పొందారు.
అసలు అవును, కొనసాగింపు ఉందన్న.
35 ఏళ్ళ నుంచి ఆ కొనసాగింపు ఉంది, అభినందనీయం.
నేను బేసిక్గా బీటెక్కే కాదు, నా చిన్నతనంలో కూడా ఇక్కడే చదివాను. నాంచారం కాలనీలో దోపుకుంట నాగేశ్వరరావు సార్ అని స్కూల్ ఉండేది. అక్కడి నుంచి మేము అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చేవాళ్ళం. నాకు నా జర్నీలో అంటే నాకు మోస్ట్ ప్రాబ్లీ 9-10 సంవత్సరాలు ఉంటాయి. ఆ వయసులో కూడా ఉండింది, అంటే మాకు తెలియని వయసు అది.
ఓహో, అవునవునవును. అలా మీ చిన్ననాటి జ్ఞాపకాల్లో ఈ ఆహారశాల ఉంటుంది.
అవును.
ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను.
Thank you అన్న, ధన్యవాదాలు.